అక్షరమే కదా అని నిర్లక్ష్యం చేస్తే మీ లక్ష్యానికి దూరం అయిపోతారు. చాలా అక్షరాలు బాగానే ఉంటాయి, కానీ కొన్ని అక్షరాలు మింగుడు పడవు. ఏంటో ఒకటి రాస్తే ఇంకోటిలాగా తయారవుతుంది. కొన్ని అక్షరాలు నేను చూపిస్తాను, ఎక్కువ మందికి ఇబ్బందిగా ఉండే అక్షరాలు. మీకు ఇలాంటి ఇబ్బంది ఏదైనా ఉంటే లెటర్స్ అని కామెంట్ చేయండి. ప్రతి అక్షరాన్ని ఎలా రాయాలో నేను మీకు చూపిస్తాను. ఎవరికి కర్సివ్లో స్మాల్ ఎఫ్తో ఇబ్బందిగా ఉన్నా సరే ముందుగా బి రాయండి. ఒక్కసారి చేత్తో బి అనే అక్షరాన్ని రాయగలిగితే దాదాపుగా అలాగే ఉంటుంది ఎఫ్, కాకపోతే రెండే చిన్న చిన్న తేడాలు. బి లాగే మొదలై కిందకు వస్తుంది, ఎండింగ్ స్ట్రోక్ కొంచెం టచ్ అవుతుంది, that's all. Are అయితే ఇలా ఉంటుంది, ఎస్ అయితే ఇలా ఉంటుంది. మీరు అబ్జర్వ్ చేయవలసిన ఏరియా ఇది. ఆర్లో చూడండి, సర్కిల్ తర్వాత ఒక బౌల్ షేప్ లా కనిపిస్తుంది. ఎస్లో సర్కిల్ తర్వాత బ్యాక్ స్లాష్ లాగా కనిపిస్తుంది. దాంతో are and yes చాలా క్లియర్గా రాయొచ్చు. ఇలా రాసేస్తే ఎక్కడ ఎన్ ఉందో ఎక్కడ యూ ఉందో తెలియదు. ఎన్ రాసినప్పుడు ఆ గ్యాప్ లేకుండా జాగ్రత్తగా చూసుకుంటూ అదే స్ట్రోక్లో వెనక్కి రావాలి. Same technique for you. అలా పైకి వెళ్ళిన గీతలోంచి మెల్లగా అలాగే వచ్చి ఇలా రాస్తే యూ పర్ఫెక్ట్గా ఉంటుంది. అంటే ఈ గ్యాప్స్ వల్ల యూ పాడైంది, ఈ గ్యాప్స్ వల్ల ఎన్ పాడైంది. ఇది రాంగ్. కే ఎట్టి పరిస్థితుల్లో సెకండ్ స్ట్రోక్ని పెద్దగా రాయకండి, ఇది చాలా చాలా పెద్ద మిస్టేక్. కేలో రాసే సెకండ్ స్ట్రోక్ మొదటి గీతకి సగం వైపు ఉంటే పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే ఎక్స్ ముందుగా రివర్స్ ఈ రాయండి, తర్వాత ఈ రాయండి. ఈ మూడు అనే అంకెలో రెండు రివర్స్ సీలు ఉన్నాయి. మొదటి దాన్ని చిన్నదిగా రాయండి, రెండో దాన్ని కొంచెం పెద్దదిగా చేయండి, సరిగ్గా అలాగే ఎండ్ చేయండి. అక్షరాలతో తస్మాత్ జాగ్రత్త.